మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై. మిత్రులారా, మొన్న పేపర్లోనేమో జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, మేయర్ గారు కలిసి ఒక మట్టి విగ్రహాన్ని క్లిక్ చేసి రెండు లక్షల విగ్రహాన్ని ఇస్తా అని చెప్పి ప్రకటించారు. మరి ప్రతి సంవత్సరం కూడా జిహెచ్ఎంసీ మట్టి గణపతులను పంపిణీ చేస్తుంది, అదేవిధంగా హెచ్ఎండిఏ కూడా ఇస్తుంది. కానీ ఈసారి పూర్తిగా అట్టర్ ఫ్లాప్. తూతూ మంత్రంగా పేపర్కి మాత్రం కొన్ని ఇచ్చి ఒక డివిజన్కి రెండు వందల విగ్రహాలు, మూడు వందల విగ్రహాలు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. ఒక్కొక్క డివిజన్లో రమారమి అరవై వేల జనాభా ఓటర్లు ఉంటారు. రెండు వందల విగ్రహాలు, మూడు వందల విగ్రహాలు ఎక్కడ ఏ మూలకు వస్తాయి? అంటే రెండు లక్షల విగ్రహాల కోసం మీరైతే ఫండ్ ఏర్పాటు చేసినారో ఆ డబ్బు ఎక్కడ పోయింది? హెచ్ఎండిఏలో ఇవ్వాల్సిన విగ్రహాలకు సంబంధించినటువంటి డబ్బులు ఎక్కడ పోతున్నాయి? నాకైతే అర్థమైతలేదు. మరి ముషారఫ్ ఫారూఖీ గారు కరెంట్ డిపార్ట్మెంట్ సీఎండిగా ఉన్నారు, కరెంటు ప్రమాదాలు జరుగుతున్నాయి. సర్ఫరాజ్ అహ్మద్ గారు హెచ్ఎండి హెచ్ఎండిఏ కమిషనర్ ఉన్నారు, హెచ్ఎండిఏ పనికి రాకుండా పోతుంది. రేవంత్ ఖాన్ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు, కనీసం మట్టి గణపతులను కూడా పంపిణీ చేసేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదంటే ఇంకా ఏం పనులు చేస్తారు వీళ్ళు? మట్టి గణపతులను పంపిణీ చేయలేని పరిస్థితులు ఈ రోజు చేస్తలేరు కదా, ఎప్పటి నుంచో జరుగుతున్న ఒక వ్యవస్థ ఇవి. కనీసం మట్టి గణపతులను కూడా పంపిణీ చేయలేని పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ ఖాన్, రేవంత్ ఖాన్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు గణపతుల మట్టి గణపతులను కూడా పంపిణీ చేయలేని పరిస్థితిలో ఉందంటే దీని వెనుక ఏముంది నాకైతే అర్థమైతలేదు. మరి మీదే ఇన్ఫర్ చేసుకోండి. కరెంట్ డిపార్ట్మెంట్ ప్రమాదాలు, హెచ్ఎండిఏ పనిచేయకపోవడము, రాష్ట్ర ప్రభుత్వం పనిచేయకపోవడము, అనేక రకాల గోబ్యాక్ రావడము. ఇక్కడ గోబ్యాక్ కావాల్సింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ గోబ్యాక్, హిందువుల గోబ్యాక్ కాదు. హిందువుల్లో ఉన్నటువంటి విభజనలు, ఈచ్ కమ్యూనిటీని వాళ్ళు గోబ్యాక్, వీళ్ళు గోబ్యాక్ అంటున్నారు కదా. ఈరోజు దేశానికి పట్టిన దరిద్రం శని పోవాలంటే గోబ్యాక్ కావాల్సింది కాంగ్రెస్ పార్టీ. భారత్ మాతాకి భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.